Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మేడం, ఇప్పట్లాగే వాళ్ళ సమస్యని మీతో షేర్ చేసుకోవడం కోసం ఒక కాలర్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
ఓకే అండి.
హలో
హలో
అమ్మ, నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
మీ పేరండి?
నా పేరు రాజేశ్వరి మేడం.
ఓకే రాజేశ్వరి గారు, మీ ప్రాబ్లం ఏంటో రమ్య గారు ఉన్నారు, వారితో మాట్లాడండి.
ఓకే
రాజేశ్వరి గారు చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి, ఏంటి ప్రాబ్లం?
నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మాది మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ మేడం.
ఆ!
మా హస్బెండ్ మా హస్బెండ్ పేరు గోపాల్ మేడం.
ఆ!
తను ఒక సోల్జర్ మేడం.
ఓకే. మీకు మ్యారేజ్ ఎప్పుడయింది? ఎలా పరిచయం? సంబంధం ఎలా వచ్చింది?
అంటే తను యాక్చువల్లీ నా ఎన్సీసీ ఫ్రెండ్ మేడం.
ఎన్‌సీసీ ఫ్రెండా?
మా ఎన్సీసీ ఫ్రెండ్ మేడం డిగ్రీలా.
ఆ! ఓకే.
కాకపోతే తను మాది ఉమెన్స్ కాలేజీ, తను కో ఎడ్యుకేషన్.
ఓకే.
అంటే మా పరిచయము నేను డిగ్రీ అయిపోయిన తర్వాత మా బీఈడీ చేసేటప్పుడు పరిచయం అయింది మేడం.
హ్మ్.
డిగ్రీలో ఎన్సీసీ ఉండే కానీ అంత అంటే అంత బాండింగ్ లేకుండే. ఆఫ్టర్ తర్వాత మేము డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత రూమ్ తీసుకున్నాం మా ఫ్రెండ్స్ మేము.
హ్మ్. ఓకే. ఏది బీఈడీ కోచింగ్ కోసం.
అక్కడ డిగ్రీ అంటే డిగ్రీ ఆఫ్టర్ నేను బీఈడి మా ఫ్రెండ్స్ కంప్యూటర్ కోర్సు అట్లా చేస్తున్నాం మేడం.
ఓకే.
అంటే మా కంప్యూటర్ కోర్స్ చేసే
ఇదంతా ఏ ఇయర్‌లో జరిగిందమ్మా?
ఏం మేడం?
ఏ ఇయర్‌లో జరిగింది ఇదంతా? ఎన్ని ఇయర్స్ బ్యాక్ స్టోరీ?
ఇది two thousand eighteen madam.
Eighteen okay అమ్మా.
నా డిగ్రీ ఫ్రెండ్ ఒక అమ్మాయి మా హస్బెండ్ వాళ్ళ విలేజే మేడం.
ఓకే.
అమ్మాయి ద్వారా నాకు డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత అదే బీఈడి చేసే సమయంలో ఆమె ద్వారా నా నెంబర్ తీసుకున్నాను మా హస్బెండ్.
అదే ఆల్రెడీ మీకు ఆహ్, డిగ్రీలోనే, ఇంటర్‌లోనే, ఎన్‌సీసీలో వీళ్ళంతా కొంత కమ్యూనికేషన్ ఉండడం వల్ల, అతను నాకు తెలిసి ఈ అమ్మాయి అని చెప్పి నంబర్ తీసుకున్నాడు నీది. మీ ఇద్దరు మాట్లాడుకోవడం స్టార్ట్ చేశారు.
తీసుకోవడం అనేది
ఓకే.
అవును మేడం. అయితే ఇంకా తనే స్టార్టింగ్ ఒక వన్ వీక్ అట్లా రోజు కాల్ చేయడం, ఇంకా మామూలుగా ఫ్రెండ్ తనకు తెలుసు కదా ఇంతనో అంత నాకు అట్లా మాట్లాడిన తర్వాత నేను లవ్ చేస్తున్నా ఇష్టపడుతున్నాను చెప్పింది మేడం మా హస్బెండ్.
హ్మ్. ఓకే. ఫోన్‌లో మాట్లాడడానికి ఎంత కాలం తర్వాత చెప్పాడమ్మా?
నేను
సిక్స్ మంత్సా? వన్ ఇయరా?
లేదు మేడం, ఒక వన్ వన్ వీక్ లోపలనే నేను ఇట్లా డైరెక్ట్గానే చెప్పింది మేడం.
ఓర్ని! నంబర్ తీసుకున్నాడు, మాట్లాడాడు, I love you చెప్పేసాడు.
అవును మేడం, ఇష్టము అంటే లేదు లేదు ఫ్రెండ్గానే మాట్లాడతా నేను, ఇట్లేమో నాకు ఇష్టం లేదు, ఇంకా నాకు కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పిన.
నువ్వు యాక్సెప్ట్ చేసేసావా? నువ్వు యాక్సెప్ట్ చేయడానికి ఎంత టైం తీసుకున్నావు?
టూ మంత్స్ తర్వాత యాక్సెప్ట్ చేసిన మేడం.
ఓకే అమ్మా. హ్మ్.
అంటే ఇంకా డైలీ పదే పదే లేదు నేను ట్రూగానే ఉంటా అట్లేం లేదు అని అన్నాడు. అదే మా క్యాస్ట్ కూడా వేరే, నేను కూడా కొంచెం ఆలోచించిన మేడం.
ఓకే అమ్మా.
అంటే తను ఎస్సీ, మాది బీసీబీ.
హ్మ్.
నేను అంటే కల్చర్ అట్లా సెట్ కాదు, తర్వాత ప్రాబ్లం అయితే వద్దులే, జస్ట్ ఫ్రెండ్ అదే క్యాజువల్ గా మాట్లాడతామని చెప్పిన.
మీ ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేసేవాళ్ళమ్మా ఒకవేళ మ్యారేజ్ అంటే?
అంటే ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ అంటే వాళ్ళు ఓకే చెప్పింది మేడం. మా ఫ్యామిలీ సమక్షంలోనే జరిగింది మ్యారేజ్.
ఓకే అమ్మా. హ్మ్.
తను అంటే ఆల్మోస్ట్ నేను టూ మంత్స్ తర్వాత ప్రపోజ్ చేసిన తర్వాత లివింగ్ రిలేషన్ లో ఉన్నాం మేడం ఒక five years.
Two thousand eighteen నుంచి ఫైవ్ ఇయర్స్ లివ్ ఇన్‌లో ఉన్నారా?
అంటే టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఆయన ట్రైనింగ్ అయిపోయిన టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు లివింగ్ రిలేషన్స్ ఉన్నాం మేడం.
అమ్మా లివ్ ఇన్ అంటే వేరు. లవ్ అంటే వేరమ్మా. లవ్ అంటే ఎవరి దారిన ఆళ్ళే ఉంటారు. ఏ హాలిడేసో, ఏ ఈవెనింగ్‌లో, ఏ పిక్నికుల్లోనో, పార్కుల్లోనో ఎక్కడో అక్కడ కలుసుకోవడం. లివ్ ఇన్ అంటే మీరిద్దరూ ఒక ఇల్లు తీసుకొని అదే ఇంట్లో ఉండడం.
అంటే టూ ఇయర్స్ మేడం అదైతే.
ఆ! లివ్ ఇన్‌లో టూ ఇయర్స్ ఉన్నారు. మీ ఇద్దరు ఒక ఇల్లు తీసుకొని. ఓకే అమ్మా.
అవును మేడం.
ఓకే అమ్మా.
ఆయన మళ్ళీ తర్వాత అట్లా లివింగ్ రిలేషన్ ఉన్నప్పుడే ప్రెగ్నెన్సీ కూడా తీయించు మేడం ఒక టూ టైమ్స్.
అబ్బా! ఎందుకమ్మా నువ్వసల లవ్ చేయడానికే ఆలోచించడానికి టూ మంత్స్ తీసుకున్నావంటే మెచ్యూరిటీ ఉన్న పిల్లవే. లివ్ ఇన్‌లోకెళ్ళిపోవాల్సిన అవసరం ఏంటి? మీ ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోతే ఏం చేసేదానివి?
అంటే తను ట్రూ నమ్మకంగా ఉన్నాడు మేడం, నేను చేసుకుంటా హండ్రెడ్ పర్సెంట్ అన్నట్టు ఉన్నాడు.
అతను అతన్ని నువ్వు నమ్ముతావు. నిన్ను అతను నమ్ముతాడు. ఎందుకంటే మీరిద్దరు లవర్సు. మీ ఇద్దరిని ఇంట్లో వాళ్ళు నమ్మరు. ఇంట్లో వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన పరిస్థితే వస్తే ఇప్పు అప్పుడు నీ క్యారెక్టర్ అంతా ఇదవుతది కదమ్మా! లవ్ అనేది ప్యూర్‌గా ఉండాలి. ఇల్లు తీసుకొని ఉండిపోవాల్సినంత అవసరం ఏముంది? టూ టైమ్స్ అబార్షన్స్. ఏదో అదృష్టం బావుంది మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు. అబ్బాయి చేసుకున్నాడు కాబట్టి సరిపోయింది. లేకపోతే పరిస్థితేంటి? ఓకే నాన్న. తర్వాత?
తర్వాత ఇంకా అట్లా అయిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆయనకు జాబ్ కన్ఫామ్ అయింది మేడం.
ఓకే.
జాబ్ వచ్చింది,
మీకు మీకు బీఈడీ జాబ్ ఏమన్నా వచ్చిందా? కోచ్ కోచింగ్ తీసుకున్నారు?
కోర్స్ లో వచ్చింది మేడం. మేము కూడా స్టేట్ ఇద్దరం ట్రై చేసినాం, మాకు ఇద్దరికి ఇక్కడ రాలే. కాకపోతే ఆయన కోర్స్ లో వచ్చింది జాబ్.
ఓకే అమ్మా.
ఆయన ఇంకా సెంట్రల్ డిపార్ట్మెంట్ లో కోర్స్ లో రావడంతో రూమ్ వెకేట్ కాల్ చేసి మొత్తానికి ఆయన ట్రైనింగ్కి వెళ్ళిపోయింది మేడం.
ఓకే. ఎప్పుడెళ్ళిపోయాడు ట్రైనింగ్‌కి?
ట్రైనింగ్ కి ట్వంటీ వన్ లో మేడం.
లాక్‌డౌన్ టైమ్‌లో ఆయనకి పోస్టొచ్చిందా?
అవును మేడం.
ఓకే అమ్మా.
అంటే నైన్టీన్ లో ఎగ్జామ్ రాస్తుంది మేడం, టూ థౌజండ్ నైన్టీన్ లో.
హ్మ్.
అప్పుడు రాస్తే ఆయన ట్వంటీ వన్ లో వచ్చింది మేడం.
ఓకే.
కోవిడ్ టైం కదా, కొంచెం లేట్గా ఇచ్చిండు.
హ్మ్.
ఇంకా ట్వంటీ వన్ లో ఆయన అక్కడ ట్రైనింగ్కి వెళ్ళిపోయాడు. నన్ను ఇక్కడ హైదరాబాద్ లో నేను హాస్టల్లో ప్రిపేర్ అయ్యేదాన్ని మేడం.
హ్మ్.
అట్లా వన్ ఇయర్ అసలు రాలేదు తను, అక్కడనే ట్రైనింగే చేసిండు. ఇంకా కాకపోతే phone contact, video calls, audio calls అన్నీ ఉన్నాయి మేడం, కాంటాక్ట్ లో ఉన్నాడు.
ఓకే.
ఈ వన్ ఇయర్ తర్వాత ఇంకా మళ్ళీ వన్ మంత్ హాలిడేస్ ఇచ్చినప్పుడు వచ్చి మ్యారేజ్ చేసుకున్నాడు మేడం. అంటే వెళ్ళే మూమెంట్ లో కూడా మా పేరెంట్స్ చెప్పే వెళ్ళిండు తను.
ఓకే.
తనని నేను సెండ్ కూడా సికింద్రాబాద్ లో ఇచ్చిన మేడం. అంటే మా పేరెంట్స్ మేము ఇచ్చి ఇంకా ఇట్లా మా పేరెంట్స్ కూడా చెప్పిండు, మీరు మీరు ఎవరు ఇవ్వకండి, ట్రైనింగ్ ఆఫ్టర్ నేను వచ్చి మ్యారేజ్ చేసుకుంటా అమ్మాయినని.
హ్మ్.
ఓకే అని చెప్పి ట్రైనింగ్ ఆఫ్టర్ అయిపోయిన తర్వాత వన్ మంత్ హాలిడేస్ వచ్చినప్పుడు మళ్ళీ వచ్చి మ్యారేజ్ చేసుకున్నాడు.
ఎప్పుడైందమ్మా మీ marriage?
Twenty twenty two May fourth madam.
మేలో మ్యారేజ్ అయింది ట్వంటీ ట్వంటీ టూలో. అంటే ఇది దగ్గర దగ్గర నియర్లీ టూ ఇయర్స్ అవ్వడానికి వచ్చింది. ఓ త్రీ మంత్స్ తక్కువ. పిల్లలు ప్రెగ్నెన్సీ గాని, పిల్లలు గాని?
అవును మేడం. ఏం లేదు మేడం, పెళ్ళైన త్రీ మంత్స్కే మేము ఇద్దరము దూరం అయినా మేడం గొడవల వల్ల.
ఓర్ని! పెళ్లి చేసుకోకుండా ఉంటే ఇంకో పదేళ్ళు కలిసి ఉండేవాళ్ళేమోగా. పెళ్లి చేసుకోగానే త్రీ మంత్స్‌కే విడిపోయారా? ఆరేళ్ల లవ్వు.
మేడం పెళ్లి చేసుకున్నాక తను ఒక ఆరే సంవత్సరం పెళ్ళైన తర్వాత మళ్ళీ మా ఇంటికి వచ్చి ఒక ఫోర్ డేస్ అట్లా ఉన్నాడు మేడం.
ఆ!
మా అమ్మ దగ్గర ఫోర్ డేస్ ఉన్న తర్వాత మళ్ళీ తను డ్యూటీకి వెళ్ళే టైం అయింది.
హ్మ్.
వాళ్ళ ఇంటికి ఒప్పిస్తాను వెళ్ళిపోయిండు.
హ్మ్.
వెళ్ళిపోయినాక ఇంకా మరి డ్యూటీకి వెళ్ళిపోయింది మేడం అక్కడ నుంచి.
అరెరే! వాళ్ళ ఇంట్లో ఒక్క నిమిషం అమ్మా. వచ్చాడు మేలో మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాడు ఆర్య సమాజ్‌లో. మీ ఇంట్లో వాళ్ళని, వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పించారన్నావు కదా! ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పించేదేంటి?
వాళ్ళ ఇంట్లో వాళ్ళు టోటల్ గా ఒప్పుకోలేదు మేడం. అంటే ఈయన లవ్ చేస్తున్నాను వాళ్ళకి కొంచెం తెలుసు ఒక అమ్మాయిని, కానీ మ్యారేజ్ చేసుకున్నాను
మ్యారేజ్ వాళ్ళకి తెలీదు దీన్ని బట్టి.
మ్యారేజ్ విషయం వాళ్ళ ఫ్యామిలీకి తెలియదు మేడం.
తెలీదు. మీ ఫ్యామిలీకి తెలుసు. అందువల్ల మీ ఫ్యామిలీ ఏమన్నారంటే, మేము చేయడం కుదరదు.
మా ఫ్యామిలీ
ఎందుకంటే వాళ్ళు లేరు కదా! మేము చేస్తే మా మీద ఎలిగేషన్స్ వస్తాయి. మీ ఇద్దరు లవ్ చేసుకున్నారు కాబట్టి మీ ఇద్దరే వెళ్లి పెళ్లి చేసుకోండి అంటే, మీరు ఆర్య సమాజ్‌కి వెళ్లి పెళ్లి చేసుకున్నారా?
లేదు లేదు మేడం, మా ఫ్యామిలీని ఒప్పించింది తను ఫైనల్ గా. మా ఫ్యామిలీ ఎట్లా రారు, నేను తర్వాత మెల్లమెల్లగా ఒప్పించుకుంటాను, మీరు రావాలి నాకు.
అవునమ్మా. మీ ఫ్యామిలీని ఒప్పించుకున్నారు. పెళ్ళికి మీ ఫ్యామిలీ కూడా వచ్చారా?
వచ్చింది మేడం.
ఆ! ఓకే.